రెడ్డి మీద నిప్పులు చెరిగారు మాజీ మంత్రి సూర్యపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పదవులు కాపాడుకోవడానికి అన్నా మంత్రి పదవి కోసం తమ్ముడు కలిసి రేవంత్ బూట్లు తుడుస్తున్నారంటూ శరి రాజకీయాలను వ్యాపారమయం చేశారు వాళ్లకు విలువలు లేవన్నారు అనుభవం ముందు వీరంతా కాంగ్రెస్ నాయకులు జీవిత కాలం కు వెంట్రుక కూడా పీకలేరన్నారు పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ బీజేపీలోకి వెళ్ళడం ఖాయమని వారి సొంత పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్నారన్నారు నేను ప్రజా సమస్యల మీద పోరాటం చేసి జైలుకు వెళ్తే కోమరెడ్డి బ్రదర్స్ దొంగల్లా జైలుకు వెళ్ళడం ఖాయమన్నారు రాహుల్ గాంధీ మోడీని దయ్యమని ఈ దేశానికి బట్టిన దరిద్రమని మాట్లాడుకుంటాడు మోడీ మీద బడాబాయ్ నేను గుజరాత్ మోడలే చేస్తా గుజరాత్ మోడల్ ఈ దేశానికి చీకటి రాజ్యము అని చెప్పిండు రాహుల్ ఓహో బడబాయ్ చూడబాయ్ ఎప్పటికైనా ఒకటే చెప్తారు కదా అని దాని కొత్తగా కేసీఆర్ చెప్పింది ఏమి లేదు అనుకుంటున్న విషయాన్ని చెప్పిండు రాహుల్ గాంధీని మోడీ అరెస్ట్ చేయడానికి సిద్ధమైన రోజు కూడా ఒక్క మాట మాట్లాడలేదు ఏంది లాలోచి కాంగ్రెస్కు కొనసాగించే అలవాటు లేదు ముఖ్యమంత్రులను ఎప్పుడు కూడా ఏడాదికి రెండేళ్ళు మార్చే అలవాటు ఉంది అందుకే కాంగ్రెస్ మార్చే పరిస్థితి వచ్చినప్పుడు ఈ నేను పోవడానికి రూట్ ఏర్పాటు చేసుకున్నాడు మోడీతో అని చెప్పేసి అని రాజకీయ పరిశీలకులు మాట్లాడుతున్నారు ప్రజలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు వాళ్ళ ప్రవర్తన కూడా అదే పద్ధతిలో ఉన్నది కాబట్టి రేపటికి రాస్తా సరిగ్గా పెట్టుకోవడం కొరకే మోడీనివ్వడం లేదు అని కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేల మంత్రులు మాకు సమాచారం ఇస్తున్నారు ఎప్పటికి ఎప్పటికీ మావాడు కాదు సార్ జయదీష్ రెడ్డికి ఉద్యమాలతో ప్రజల కొరకు జైలు పోయిన అనుభవం చాలా ఉంది రేపు అవ్వడం కూడా సిద్ధమే అందులో డౌట్ లేదు కానీ ఈ చిల్లర నాయలు అనుకుంటున్నట్టు వీళ్ళతో కాదు తప్పు కానీ మీరు దొంగలు మీరు ఎప్పటికైనా ఒక రోజుకి మీరు చేసిన దొంగతనాలకు జైలు పోతారు వ్యాపార సంస్థల నుంచి బ్యాంకులను నుంచి లోన్లు తెచ్చి ఏదైతే వందల కోట్లు మాయని చెప్పేసి అని పౌడర్లు వేసుకొని తిరుగుతున్నారో ఎప్పటికైనా మీరు ప్రజల సమ్ముదిన కేసుల్లో జైలు పోయేది మీరు మాత్రమే వాడు అంటున్నాడు దిక్కు ఇరవై వేల కోట్లు తీసుకొని మమ్మల్ని మోసం చేసిపోయింది మీ సంగతి చెప్తాను అంటున్నాడు వాళ్ళు కూడా మోసగాళ్ళు మీరు కాబట్టి ఫోర్ ట్వంటీలో మీరు పోతారు ప్రజల కొరకు నేను పోడాల్సిద్ధంగా మా ఊరికి వెళ్ళండి నా మూలాలు తీసుకోండి వీళ్ళు అయ్యే వీళ్ళ తాతాల మూలాలు కూడా తీయాలి వీళ్ళ తాగర్బ శ్రీమంతులు అయితే పుట్టిడమే బంగారా పుట్టిన పుట్టి ఇప్పుడే బంగారు బట్టలు వేసుకొని పుట్టి సిగ్గుండెలు మాట్లాడడానికి మీ బతుకులేందో ఎవరి గెలవదురా ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవాళ రాజకీయాలు అమ్మి జిల్లా నల్గొండ జిల్లాను అమ్మి నల్గొండ జిల్లా ప్రజలు ఫ్లోరోసిస్ బాధిన బారిన పడేసి ఆ నీళ్ళని ఆంధ్రప్రదేశ్కి అమ్మేసినందుకు రాజశేఖర రెడ్డి మీకు ఇచ్చిన భిక్షతోని నల్గొండ జిల్లా రైతుల రక్తం దాగి నల్గొండ జిల్లా ప్రజల మూలిగలు వీల్చి సంపాదించిన విధవలు మీరు మీరు మాట్లాడతారట నా గురించి జూబ్లీస్లా క్లబ్బుల పోజులు కొట్టేది మీరు కోరు లక్ష రూపాయల అద్దాలు పెట్టుకొని లక్ష రూపాయల వాసులు పెట్టుకొని పూజలు కొట్టి తిరిగేది మీరు నేను ప్రజలు ఉంటాను నిత్యం చెడి బతికిన ఎదగలు మీరు తీసి బయట పెడితే తిరగలేరు మీ ముఖాల కూర్లలో